అనాజ్పురం నుంచి ఇక్కడి నుంచి కాలువ తీసుకొని వచ్చి భునాదిగాని కాలువ నింపడం మూలాన పెద్దలు నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఈ కాలువ, ఈ బునాదిగాని చెరువు నిండితే కనీసము 1000-1500 హెక్టార్ల యొక్క ఎకరాల యొక్క భూమి సాగు చేసుకునే అవకాశం రైతులకు కలుస్తుంది. కాబట్టి ఈ యొక్క వాతావరణాన్ని చెడగొట్టింది ఈ యొక్క ప్రభుత్వం. గత ప్రభుత్వం కూడా ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి మేము ఎక్కడి నుంచో మక్తానంతరం నుంచి తీసుకొస్తున్నామని రాజగోపాల్ రెడ్డి కొంత పని చేపించిండని, ఆ తర్వాత మళ్ళా అయిపోయిందని వాళ్ళు చెప్పారు. తర్వాత ఇప్పుడు ఎంపీ ఉన్నాడు, ఆయన ఓన్లీ ప్రెస్ మీట్లకు, మీది మాటలకు, మైక్లలో మాట్లాడేదే ఆయనకు తెలుసు. అప్పుడు రైతులు ఏంది ఈ పైల్వాన్పురంకి వచ్చి ఈ బునాది గాని కాలువకు వచ్చి చూడును. గతంలో వర్షం పడితే ఈ బునాది గాని కాలువ నిండేది, కానీ ఇప్పుడు వర్షం పడితే నిండకుండా కాలువనంతా ప్యాక్ చేసిర్రు. అసలు కాలువని క్లీన్ చేసుకుంటా మూసీ వాటర్ని తీసుకొచ్చి నింపుతాం అనేది సదుద్దేశం ఉండే. ఇప్పుడు వచ్చే వాటర్ను గండి పెట్టి అక్కడ అనాజ్పురం నుంచి నందనం, నాగిరెడ్డిపల్లి చెరువులను నిండడం మూలాన అక్కడ మెయిన్ రోడ్ మొత్తం కల్వర్ట్లు కట్ అయిపోయినాయి. కాబట్టి ఈ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఇరిగేషన్ అధికారులు కూడా సమీక్ష చేసి ఈ యొక్క బునాది గాని కాలువను వెంటనే నింపాలని, ఈ రైతులకు అక్కడక్కడ కల్వర్ట్లు ఏర్పాటు చేసి రైతులకు సహాయపడాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా యొక్క గ్రామం టేకుల సోమవారం, ఇక్కడి నుంచి ఇది నిండితే ఆ పక్క నుంచి కాలువ మేము మా యొక్క ఉన్నటువంటి రైతులందరూ ఆ యొక్క రైతులు సొంత నిధులతోటి ఆ కాలువని రిపేర్ చేసుకున్నారు. కానీ ఇది నిండకపోవడం మూలాన మా చెరువులకు కూడా నీళ్లు రాకపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఎదులగూడెం, పొద్దటూరు, టేకుల సోమవారం ఆ యొక్క పట్టె మొత్తం సస్యశ్యామలంగా మారే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అధికారులు పెద్దలు చెప్పినట్టు ఒకవేళ మీరు ఈ పనులు చేయకపోతే మిమ్మల్ని రైతులచే పెద్ద ఎత్తున ఉద్యమానికి నాంది పలకవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.